Hello friends, నమస్తే, welcome to Meena garden. Friends, ఈరోజు వీడియో ఏంటంటే కాతా పూత మీద ఉన్న మొక్కలకి ఎక్కువ బలం చేకూరాలి అంటే చిన్న చిట్కా చెప్పుకుందాం. వెళ్ళిపోదామా వీడియోలోకి? అలాగే చిన్న హార్వెస్ట్ కూడా ఉంది, అది కూడా చేసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, ఇవేమో బెండ మొక్కలు, తెల్ల బెండ, ఇదేమో ఎర్ర బెండ. అయితే ఫ్రెండ్స్, ఈ మొక్కలు నేను వేసుకొని 20 రోజులు అవుతుంది. అలాగే ఈ మొక్కలతో పాటు నేను బెండ మొక్కలు తోటకూర కూడా జల్లుకున్నాను. అయితే ఇవి కేట్లో పెట్టుకున్నాను. ఈ కేట్లో నేను గోని సంచులు వేసి కిచెన్ వేస్ట్ మట్టి కలిపి మంచిగా ఇలా పెట్టుకున్నాను. చూసారా, కిచెన్ వేస్ట్ వల్ల ఎంత గుబురుగా తయారయ్యాయో తోటకూర. ఇది బెండ మొక్కలు కూడా మంచిగా వచ్చాయి. ఈ బెండ మొక్కలు మంచిగా పెరగాలి అంటే ఇప్పుడు ఈ తోటకూరని మనం తీసేయాలన్నమాట. తీసిస్తే చక్కగా బెండ మొక్కలకి పెరిగే అవకాశం వస్తుంది. అలాగే ఫ్రెండ్స్, మనం ఏది కూడా ఇలాగే సింపుల్ పద్ధతిలో మంచిగా ఒక ప్లాన్ మీద పెట్టుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనం తోటకూర హార్వెస్ట్ చేసుకున్నాం, అలాగే బెండ మొక్కలు కూడా పెరిగిపోయాయి ఫ్రెండ్స్. ఇలా చిన్న చిన్న చిట్కాలు ఉపయోగించుకుంటూ చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే ప్లేస్ లేని వాళ్ళు కూడా ఇలా 4 టబ్బుల్లో 4 రకాల ఆకుకూరలైనా స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం కొంతైనా ఆరోగ్యం కాపాడుకునే వాళ్ళం అవుతాం. అయితే ఫ్రెండ్స్, ఈ తోటకూర మాత్రం ఎక్కడ పడితే అక్కడే పుట్టేస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ నేను కేట్లో వంగ మొక్క వేసుకున్నాను ఫ్రెండ్స్. అయితే వీడియోలో చిన్న చిట్కా అన్నాను కదా, అది ఇప్పుడు చూడండి. ఇది వంగ మొక్క ఫ్రెండ్స్. వంకాయ ఒకటి వచ్చింది, చాలా పూత వచ్చింది ఫ్రెండ్స్. కానీ ఆ పూత నిలబడలేదు, ఎందుకంటే ఆ వంగ మొక్కకి బలం సరిపోలేదు. అయితే ఫ్రెండ్స్, మనం ఎక్కువ బలం రావాలి అంటే ఇలా ఒక వాటర్ బాటిల్లో కిచెన్ వేస్ట్ మట్టి కలిపి వేసుకొని మొక్కకి మొదటికి కొంచెం దూరంలో పెట్టుకుంటే, మనం వాటరింగ్ ఇస్తాం కదా మొక్కకి, వాటరింగ్ చేసేటప్పుడు అందులోకి వాటర్ వెళ్ళి వాటర్ వేసేటప్పుడే పడిపోతుంది. మనం కొంచెం వాటర్ వేసినా పర్వాలేదు, అది ఒక మంచి లిక్విడ్లా తయారయ్యి ఆ మొక్కకి బలం ఇస్తుంది. అలా బలం ఇవ్వడం వలన చూసారా ఎంత మంచిగా రిజల్ట్ వచ్చిందో ఈ మొక్కకి. ఈ మొక్కకి నేను పెట్టి ఎక్కువ రోజులు అయ్యింది ఫ్రెండ్స్. చూసారా, ఈ ఆల్మోస్ట్ ఇది కంపోస్ట్ కూడా తయారైపోతుంది బాటిల్. కొన్ని రోజులకి బాటిల్లో కంపోస్ట్ మంచి కంపోస్ట్ తయారవుతుంది ఫ్రెండ్స్. అయితే చూసారా ఎంత మంచిగా ఈ మొక్క గ్రీనరీగా తయారైందో, మంచిగా పూత కాత కూడా వస్తుంది. చూసారా, మంచిగా పూత నిలబడింది ఫ్రెండ్స్. చూసారా, నేను ఇలా ప్రతిదీ కూడా ఒక చిన్న చిట్కాలు ఉపయోగించుకుంటూ ఏది కూడా కష్టంగా కాకుండా ఇష్టంగా చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూసారు, ఇది నేను వెయ్యకపోయినా పుట్టింది ఫ్రెండ్స్. ఇది దేవుడిచ్చిన మొక్క నాకు. ఇది నల్లవంగ మొక్క. అయితే ఫ్రెండ్స్, నల్లవంగ లేదనుకున్నాను, అలాగే నాకు కంపోస్ట్లో ఒక మొక్క పుట్టేసింది. ఇది కూడా తోటకూర ఇక్కడ కూడా పుట్టేసాయి ఫ్రెండ్స్. నేను వెయ్యకపోయినా ఇవి మాత్రం ఎక్కువ వస్తాయి ఫ్రెండ్స్ తోటకూర. చూసారా, ఇవి కూడా పుట్టాయి. ఇది కూడా కిచెన్ వేస్ట్లో పుట్టింది నల్లవంగ మొక్క. ఇక్కడ ఒక డొక్కు ఖాళీగా ఉందని పెట్టుకున్నాను, ఆయిల్ డబ్బా ఇది ఫ్రెండ్స్. ఏది కూడా మనము వేస్ట్ అనుకుని కూడా బెస్ట్గా ఉపయోగించుకొని ఇలాగా ప్రతిదీ కూడా ప్లాన్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదేమో అంజీర మొక్కలో కూడా బలం అంజీర కాయలకి సరిపోలేదని నేను ఇలా డొక్కు సెట్ చేసుకున్నాను. అలాగే ఫ్రెండ్స్, చూసారు కదా ఈ వీడియో మీ కొందరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. అలాగే ఫ్రెండ్స్, ఇందులో కూడా నేను మల్బరీ మొక్క ఇందులో కూడా నేను పెట్టుకున్నాను. ఇది కూడా పూత మీద ఉంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.